Father.
Father, నేను చేసింది తప్పో కాదో అప్పుడు నాకు తెలియలేదు. కానీ ఇప్పుడు ఒక పాపాన్ని నేను మోస్తున్నాను. ఆ పాపం అనుక్షణం నన్ను వెంటపడి వేధిస్తోంది. దానికి రుణము తీర్చుకున్నాను. అయినప్పటికీ నేను మోసే తప్పుని తెంచుకోలేకపోతున్నాను. దీనికి మీరే ఓ సొల్యూషన్ చెప్పాలి, ప్లీజ్.
పాపము పుణ్యము అనేది మనుషులమైనట్టి మనం తీర్మానించే విషయం కాదు. ఆ యేసు ప్రభువు తీర్మానిస్తాడు. దయతో క్షమాపణ కూడా ఆయనే ప్రసాదిస్తాడు. నువ్వు ఏదైతే తప్పని భావిస్తున్నావో అది ధైర్యంగా చెప్పు.
Thanks a lot father. ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంది. జీసస్ క్షమాపణ పొందిన నేను జీసస్ అనుకొని మీ చేతిని ఒకసారి ముట్టుకోవచ్చా? Father, father, father.
అత్తయ్య, అత్తయ్య, ఒకసారి ఇలా రండి.
ఏమిటభి, పనుందమ్మా.
రండి రండి చెప్తాను.
ఈరోజు మా వెడ్డింగ్ డే.
మీ అమ్మ కూడా చెప్పిందిరా, మర్చిపోయాను. Happy anniversary.
Thank you నాన్న.
పక్క నుంచోండి అత్తయ్య.
ఇది ఎన్నో సంవత్సరం? 5 6?
మీకేది జ్ఞాపకం ఉంటుందని 6వ సంవత్సరం అండి.
ఆదర్శ దంపతులుగా సంతోషంగా ఉండండి.
చల్లగా ఉండండి.
కాస్త నవ్వుతూ చెప్పవే.
వాళ్ళు మాత్రం సంతోషంగా ఉంటే చాలంటారా? మనల్ని సంతోషపరచమని చెప్పండి. నేను ఇన్నేళ్లుగా ఆశీర్వదిస్తూనే ఉన్నాను. ఇక్కడ కపాలేశ్వరుడి దగ్గర నుంచి కాశీదాకా వెళ్ళొచ్చాం. వచ్చే సంవత్సరమైనా ముగ్గురిని ఆశీర్వదించే అవకాశాన్ని మాకివ్వండి.
ఆ మూడో మనిషి కూడా వచ్చాడు, ఇప్పుడే ఉంటారు.
ఎప్పుడూ నీకు వేళాకోళమేరా.
Hey, by the way, many more happy returns of the day.
Thank you.
Congrats.
Thanks Vijay.
Come on, ఇవాళ ట్రీట్ ఎక్కడా? మూన్ రేకర్సా లేక బార్బిక్యూ నేషనా?
ఇప్పటికీ ఇడ్లీ, పొంగల్, ఉప్మా. ఓకే.
బోర్ వదినా.
ఈ నూడిల్స్ ఉన్నాయి, పెట్టనా?
అయ్యో, వాటికన్నా మన ఊరు ఇడ్లీ పొంగలే బెటరు. ఇవే తినేస్తాను, నంచుకోవడానికి ఏముందో పెట్టండి.
అవునరా, డాక్టర్ని అపాయింట్మెంట్ అడిగానావే, దొరికిందా?
లేదు నాన్న, వచ్చే వారం అపాయింట్మెంట్ దొరకొచ్చన్నారు.
అభి, స్టవ్ మీద ఇడ్లీ పెట్టాను, వెళ్ళి తీసుకురా.
వార్తలు తిరిగి ప్రారంభం.
తీసుకొస్తాను.
చెన్నైలోని Saint Thomas church father Joseph నేటి ఉదయం అనుమానాస్పద రీతిలో మరణించారు. ఇంతవరకు వారి మరణానికి కారణం తెలియలేదు.
ఈ కేసు పట్టుకోవటానికి 6 నెలలు పడుతుందట్రా.
రాష్ట్రాన్ని నవ్యాంధ్రప్రదేశ్గా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్రమైన కృషి చేస్తున్నారు.
రోజు పొద్దున్న ఇంట్లో కూర్చుని పేపర్ పట్టుకుని టీవీ చూస్తూ లా అండ్ ఆర్డర్ మాట్లాడుతుంటే వినడానికి బాగుంటుంది.
ప్రతిపక్షాలు సైతం ప్రశ్నిస్తున్నారు.
నాకు దొరికినోడు దొరికినట్టు లేపేద్దామని ఆశ, కానీ 1.25 లక్ష ప్రశ్నలు వేస్తారు.
మరింకే ఎవ్వరూ అడగకుండా వెంటనే షూట్ చేసేలా కేసు తీసుకో.
వీడికి నువ్వు సపోర్టా?
వదినా, నువ్వు చెప్పు, ఈ కేసు టేకప్ చేయమంటావా వద్దంటావా?
ఓహో, నాన్నకేమో లాయర్ పోస్ట్, వదినకి కమిషనర్ పోస్ట్. తెలివైన అడివిరా.
ఇలా చూడు, ముందు మీ వదినికి అమ్మానే పోస్ట్ రాని, అదే భాగ్యం.
ఏంటమ్మా నువ్వు మరేను మొదలెట్టావా? నువ్వు అసలు ఆ మాట లేకుండా మాట్లాడలేవా?
ఒరేయ్, ఉన్నమాటే కదరా అన్నాను. నేను మాత్రమేనా అంది? నిన్న పక్కింటి భాగ్యం వచ్చి పూర్ణకి సీమంతం రండి అంది. వస్తాం అన్నాను. దానికి నువ్వు మాత్రమే రావోదినా అంది. దానికేమంటావు?
వాళ్ళేదో వాగారు కదా అని నువ్వు ఆ మాట మాట్లాడతావా? ముందు వదిన అమ్మ మనసుతో చూడు, అప్పుడు నీకే లోటు తెలియదు. రే, ఇడ్లీ మెక్కడం ఆపేసి వెళ్ళి కన్విన్స్ చేయరా.
Good morning sir. Morning sir.
Good morning Vijayaprakash, కూర్చోండి.
Thank you sir. Sir, వచ్చిన వెంటనే మిమ్మల్ని మీట్ అవ్వమన్నారు, చెప్పండి sir.
ఇవాళ మార్నింగ్ ఇంపార్టెంట్ VIP ఒకరు వచ్చి పర్సనల్గా కంప్లైంట్ ఇచ్చి వెళ్ళారు.
Sky TV CEO mister Gunasekhar కదా సార్?
ఎస్, వారి వైఫ్ 2 రోజులుగా కనపట్టలేదని కంప్లైంట్ ఇచ్చారు.
ఎనీ టైప్ ఆఫ్ అబ్డక్షన్ అని ఏదైనా సస్పెక్ట్ చేస్తున్నారా సార్?
వారికి సరిగ్గా చెప్పడం తెలియలే. బట్ వన్ మోర్ థింగ్, ఈ విషయం కనుక బయటికి పొక్కితే ఇతర ఛానల్స్లో ఇది పెద్ద ఇష్యూ అవుతుందని భయపడుతున్నారు. ఈ కేసుని కాన్ఫిడెన్షియల్గా డీల్ చేస్తారనే మిమ్మల్ని పిలిపించాను. ఫర్దర్ డీటెయిల్స్ కోసం మిస్టర్ గుహన్ని ఇంట్రాగేట్ చేయొచ్చు మీరు. వారి నంబర్ కూడా అందులోనే ఉంది.
Okay sir. Yes sir. So మీ ఇంట్లో ఉన్న డ్రైవర్స్ కానీ మెయిడ్స్ కానీ మీ వైఫ్ని చివరిసారిగా ఎప్పుడు చూసామన్నారు?
వెనస్డే ఈవినింగ్ చూశారట. డ్రైవర్ డ్యూటీ అయ్యాక ఇంటికి వెళ్ళేటప్పుడు రేపొద్దున ఎన్నింటి రావాలమని నా వైఫ్ని అడిగాడట. ఎప్పట్లా వస్తే చాలని తను చెప్పిందట. ఆ తర్వాత ఎవరూ తనను చూసినట్లేదు.
ఆ రోజు మీరు ఎక్కడున్నారు సార్?
హైదరాబాదులో ఓ టీవీ ఛానల్ మీటింగ్ అని వెళ్ళాను.
లాస్ట్ ఫోన్ మీ వైఫ్కి ఎప్పుడు చేశారు?
Next day morning. Phone switch ఆఫ్లో ఉంది. మోస్ట్లీ తన ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది. అందుకే నేను పెద్దగా పట్టించుకోలేదు.
ఎప్పుడు మీకు డౌట్ వచ్చింది?
ఆ రోజు నైట్ వరకు నాకు రాలేదు. దీన్ని ఇష్యూ చేయటం ఏం బాగుండదని ఎవరికి చెప్పలేదు. ఆ తర్వాతే నేను కమిషనర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశాను.
Thank you sir.
So వివాహం ఎన్నేళ్ళైంది?
4 years.
Kids?
ఇంతవరకు వద్దని పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాం. Now we are in plan.
మీ వైఫ్కి హాబీస్, పర్సనల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా?
తను పెద్ద క్రికెట్ ఫ్యానటి. ఇండియా గెలవాలని తను చర్చికి పోయి స్పెషల్ ప్రేయర్ కూడా చేస్తుంది. అంత పిచ్చి.
ఓ, మీ వైఫ్కి దేవుడంటే అంత నమ్మకమా?
యా, సండే సండే మిస్ అవ్వకుండా చర్చికి పోయి వస్తుంది. కొన్ని సమయాల్లో లైఫ్లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా చర్చి ఫాదర్ని అడిగి తీసుకుంటుంది.
ఏ church?
Villivakkam Saint Thomas church.
ఆ చర్చ్ ఫాదర్ జోసెఫ్ చనిపోయారని తెలుసా మీకు?
యా, మా న్యూస్ డివిజన్ స్టాఫ్ ద్వారా I just got to know it.
Thanks for your cooperation. Will get back to you shortly.
Thank you.
అంత స్ట్రాంగ్గా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు విజయ్?
జెసికాని పోయిన బుధవారమే ఇంట్లో వాళ్ళు చివరిసారిగా చూశారు sir. Saint Thomas church Father Joseph murder గురువారం నాడు జరిగింది. అందులోనూ ఫాదర్ జోసెఫ్ చనిపోయింది పాపాలు ఒప్పుకోలు చోటు కావడం వల్ల ఆ రోజు ఉదయం ఆయన ఎవరికో పాప క్షమాపణ చేస్తుంటారు. అది జెసికానే ఎందుకు కాకూడదని నా assumption.
Good morning sir.
రండి స్టీఫెన్, కూర్చోండి. Vijay, Father death case వీరే డీల్ చేస్తున్నారు.
Yes sir. Hello sir.
Hello.
Vijay handle చేస్తున్న కేసులో కనిపించకుండా పోయిన అమ్మాయి ఫాదర్ మరణించిన టైంలో పాపక్షమాపణ కోసం వచ్చి అక్కడ ఉన్నందువల్ల ఈ హత్యకి ఆ అమ్మాయికి సంబంధం ఉండుండొచ్చేమో అని వీరు అనుమానం.
ఉండొచ్చు సార్. మనం అలా అనుమానిస్తే ఫాదర్ చనిపోయిన సమయంలో బయటికి వెళ్ళిన వాచ్మెన్ దగ్గర నుంచి బెల్ కొట్టేవాడి వరకు అనుమానించాలి. It is simple. ఒక చర్చి ఫాదర్గా వారి సర్వీస్కి వంక పెట్టలేం. కానీ వారి పర్సనల్ లైఫ్ ఎంక్వైరీ చేసినప్పుడు వారికి ఒకసారి బైపాస్ సర్జరీ జరిగినా మరోసారి సర్జరీ చేయాల్సి వచ్చింది. ఆపరేషన్ ఖర్చులు, చేసిన అప్పులు, వీటన్నిటి వల్ల వారి నిర్ణయానికి వచ్చి ఉండొచ్చు. సూసైడ్ అంటానికి కావాల్సిన సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయి.
ఈ కేసు గురించి మీ ఒపీనియన్ ఏంటి?
నాకు మాత్రం చర్చ్ ఫాదర్ మరణం సూసైడ్ కాదని ఎందుకో డౌట్ సార్.
ఎలా చెప్పగలుగుతున్నారు?
ఆయన పర్సనల్ లైఫ్లో ఎలాంటి వారైనా కావచ్చు, కానీ ఒక స్వచ్ఛమైన క్రిస్టియన్గా జీవించేవారట. అంత స్వచ్ఛమైన క్రిస్టియన్గా ఉన్నవారు తన రక్తాన్ని పవిత్రమైన చర్చ్లో చిందించాలని ఎప్పుడూ అనుకోరు. పోనీ ఒకవేళ సూసైడ్ చేసుకోవాలనుకున్నా అది వారింట్లో చేసుకుని ఉండేవారు. వారు ఆ పని చేయలేదు.
ఫాదర్ కన్నా ఎక్కువగా బైబిల్ చదివినట్టున్నారు.
దీనికి బైబిల్ చదవాల్సిన అవసరం లేదు. క్రైస్తవ మతతత్వాన్ని అర్థం చేసుకుంటే చాలు. జెసికా కేసుని ఫాదర్ కేసుని ఒకే యాంగిల్లో పరిశీలిస్తేనే మనం ఒక నిర్ణయానికి రాగలుగుతాం సార్.
మరి ఇంకేంటి సార్, దివ్య దృష్టి ఉన్నట్టు అన్ని వీరే చెప్తున్నారు. ఈ కేసు కూడా వీరికి అప్పగించండి.
ఎస్ స్టీఫెన్, నేను అదే మంచిదనుకుంటున్నాను. దీన్ని విజయ్ హ్యాండిల్ చేస్తాడు.
సార్.
ఏంటి సార్? కేసుకు సంబంధించిన ఫైల్స్ అన్నీ వీరికి అప్పచెప్పండి.
Yes sir.
Vijay father కేసులో మీకు అసిస్ట్ చేయడానికి స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ తిరుపతి అని ఒక ఆయన ఉన్నారు.
Sir,
ఆయన మీకు హెల్ప్గా ఉంటారు. కాకపోతే కాస్త ఎక్కువగా మాట్లాడతారు, చూసుకోండి.
I'll handle it sir. Thank you.
అడుక్కుంటే ఇస్తాడు, వేడుకుంటే తీరుస్తాడు, నిజమైతే గెలిపిస్తాడు యేసు. అడుక్కోండి.
ఫాదర్ హైటు వెయిటు మీకు మ్యాచ్ కావడం వల్ల ఆయన ఏ పొజిషన్లో కూర్చొని ఉంటారు, ఎలా ఉండుంటారని మీతో ఒక చిన్న అసంప్షన్. లేచరండి.
డాంకీ యజ్ఞం కాదు, అందుకు ఇలా కూర్చోబెడతా సార్ నన్ను. కొత్తగా మందు కనిపెట్టే డాక్టర్లు ఎలికి మీద ప్రయోగించినట్టు కంగారు పెట్టారు కదా సార్. ఫాదర్ ఎలా కూర్చున్నారో, ఎలా పడిపోయారో, ఎప్పుడు చనిపోయారో, ఇప్పుడు ఎక్కడున్నారో. కాకపోతే ఒకటి, father no more, I mess more, that is the difference.
Commissioner గారు చెప్పింది కరెక్టే.
కమిషనర్ గారు ఏం చెప్పారు సార్ నా గురించి?
చెప్పారులే.
పీసీ భానుమతి విషయమా? తెలిసే ఛాన్స్ లేదే. నా ప్రమోషన్ విషయమా? మనకంత సీన్ లేదే.
ఈ చర్చిలో గంట కొట్టేది ఈయనే సార్. పేరు ఆంటోనీ.
నమస్కారం సార్.
ఇక్కడ 8 ఏళ్ళుగా పనిచేస్తున్నాం సార్. ఫాదర్ రికమెండేషన్తోనే ఇక్కడ చేరారు.
ఫాదర్ ఎప్పుడు ఎన్నింటికి చర్చ్కి వస్తారు?
ఎప్పుడు 7 గంటలకు వచ్చేస్తారయ్యా. సండే అయితే 5 గంటలకు వచ్చేస్తారు. ఒకవేళ ధూప ప్రార్థన ఉన్నా 5 గంటలకు వచ్చేస్తారు.
ఫాదర్ 6 గంటలకు చర్చిలో ఆ రోజు కాలం చేశారు. ఆ రోజు స్పెషల్గా ధూప ప్రార్థన ఏమైనా జరిగిందా?
అసువంటిది ఏం లేదే.
మరెందుకు ఫాదర్ అంత ఎర్లీగా వచ్చారు?
ఫాదర్కి తెలిసిన ఎవరన్నా విఐపీలు పాప ఒప్పుకోలకు వచ్చినప్పుడు ఒకరోజు ముందుగానే ఫోన్ చేసి వచ్చేస్తారయ్యా.
ఆ రోజు ఎవరైనా వచ్చారా?
ఆ రోజున బిడ్డకు ఒళ్ళు బాగోలేదని ఇంటికి వెళ్ళిపోయినయ్యా. కానీ వెళ్ళేటప్పుడు తలుపు ముయ్యొద్దు, తెరిచే ఉంచు అన్నారు.
గేట్ తెరిచి ఉంచిన విషయాన్ని ఇంతకు ముందు వచ్చిన పోలీసులు కానీ లేక వీరు కానీ మిమ్మల్ని అడిగారా?
లేదయ్యా, ఈ అడగలేదయ్యా.
ఏమయ్యా, అడిగితేనే చెప్తావా, అడగకపోతే చెప్పవా? I'm exit.
Father చనిపోయాక మొట్టమొదటిసారి బాడీని చూసింది ఎవరని చెప్పారు?
గీత అనే ఒక అమ్మాయి సార్.
ఆ అమ్మాయి ఎక్కడ పనిచేస్తోంది?
The wheels on the bus go round and round, round and round, round and round. The wheels on the bus go round and round, all the way to Chennai City.
Geetha, police department నుంచి నీకోసం ఇద్దరు వచ్చారు. కారిడార్లో వెయిట్ చేస్తున్నారే.
సరే, వస్తానని చెప్పు.
ఈ వయసులో పిల్లలు అన్నాక ఇలాగే అల్లరి చేస్తుంటారులేండి. కానీ రేపు పెద్ద అయ్యాక మదర్ తెరిసా కావచ్చు, తాత గాంధీ కావచ్చు, మామ నెహ్రూ కావచ్చు, కానీ నాలా మాత్రం కాలేరండి.
అదిగో వస్తుంది తనే గీత. పేరు వరకే, నోరు తెరిస్తే రాతలు మార్చేస్తా సార్.
ఎందుకు నన్ను రమ్మన్నారు?
మీరేనా గీత?
అవును, నేనే. ఏం కావాలి?
I'm assistant commissioner Vijayaprakash.
Me ID card ఇవ్వండి.
ఈ మధ్యగా ఎలక్షన్లు పూర్తయి అంతలోనే మధ్యంతర ఎన్నికలా సార్? ఓటర్ ఐడి అడుగుతున్నారు, ఇవ్వండి.
I mean me voter ID కాదు, మీరు పోలీస్ అని గుర్తించే ఐడి కార్డు అడిగాను.
ఏ ఐడి కార్డు ఉంటేనే మాట్లాడతారా?
ఏ అడగకూడదా?
ఏంటి బస్ పాస్ పారేసుకున్న స్టూడెంట్ ఎదుర్కొంటున్నాడు?
సరే, విషయం ఏంటో చెప్పండి.
ఫాదర్ కేసులో ఆయన బాడీని ఫస్ట్ టైం చూసింది మీరే. దాని గురించి మీతో కొంచెం మాట్లాడాలి.
నేను ఎన్నిసార్లు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. 2 రోజుల ముందే కదా వచ్చారు.
నేనా?
మీ డిపార్ట్మెంట్ నుంచే వీరు కూడా వచ్చారు. 2 గంటల సేపు నా ఇంటికొచ్చి ఇంట్రోగేట్ చేశారు. పక్కింటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాను. ఇప్పుడు ఇలా వర్క్ చేసే ప్లేస్కి వచ్చి టార్చర్ పెడితే ఎలా చెప్పండి? అందరూ అన్నారు పోలీసులతో వద్దు అని. నేనే వినలేదు. ఆ డెడ్ బాడీని చూసిన వెంటనే వెళ్ళిపోవాల్సింది.
ఆ పని మీరు చేస్తుంటే మీ ఇంటికి పోలీస్ కుక్కలు వచ్చేవి.
ఏంటి బెదిరిస్తున్నారా?
బెదిరించలా, మీకు సమాధానం చెప్పాను.
ఇలా చూడండి, మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంతమంది వచ్చినా, ఎన్ని తడవలు వచ్చినా ఏం అడుగుతారు మీరు? ఎందుకు చర్చికి వెళ్లారు? ఎందుకు పొద్దున్నే వెళ్లారు? ఫాదర్ డెడ్ బాడీని ఎప్పుడు చూశారు? మీరు చూసినప్పుడు ఆయన ప్రాణాలతో ఉన్నారా? అంతే కదా? దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్.
నేనిప్పుడు ఇక్కడికి ఎంక్వైరీ చేయడానికి వచ్చింది మీరు ఆయన బాడీని చూసినందుకు కాదు.
మరి?
అదే ఒక మర్డర్ అయి ఉంటే డైరెక్ట్గా చూసుంటారుగా, అది అడగడానికి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా మీరు నిజం చెప్పడానికి ప్రయత్నించండి.
నెక్స్ట్ టైం కూడా వస్తామా? ఇన్వెస్టిగేషన్లో ఇంటర్వెలా సార్? అదే గీత ఇల్లు.
వెళ్ళి చూసిరండి.
ఆ ముసలాన్ని మళ్ళీ చూడాలా? ఏంటి ఇంకా రాలేదు? వచ్చాడు. గీత గారు ఉన్నారా?
తను పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందే. ఇంతకుముందు చాలాసార్లు ఎంక్వైరీకి వచ్చి వెళ్ళారు కదా, మళ్ళీ దేనికి?
అవునా? ఏం లేదు, ఏసీ కొత్త, రీఎంక్వైరీ చేయాలంటున్నారు. వస్తే విషయం చెప్పండి, సరేనా?
సరే సార్.
ముసలాడు చెప్పింది ఏసీ వినిపించే ఉంటుంది, అయినా మళ్ళీ మనం చెప్పాలి కదా, ఏదో గాడి చాకరీ. సార్ పొద్దున్న స్కూల్కి వెళ్ళారట, ఇప్పుడేంటి సార్ మళ్ళీ మన స్కూల్కా?
అక్కర్లేదు, స్టేషన్కి తనే వస్తుంది.